హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి ఈ వీడియోలో. ఏంటి అంటే ఫస్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి సైడ్ డిష్గా అరటికాయ చిప్స్ చేశాను. సో అదైతే ఫస్ట్ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంకా రా వెజిటేబుల్స్ తోటి ఎమ్మీ ఎమ్మీగా ఒక శాండ్విచ్ చేశాను ఈవినింగ్ బ్రేక్లోకి పిల్లలు స్కూల్లో తినటానికి. ఇంకా అలాగే నైట్ డిన్నర్లోకి జ్యూసీ జ్యూసీ బెల్లం గారెలు, అలాగే ఒక మంచి టిప్తో మినపగారెలు, రెండు రకాల ఒకే రుబ్బుతో రెండు రకాల గారెలు చేశాను. అలాగే ఇంట బయట పనులు చక్కబెట్టుకొని నా ఈ డేని కంప్లీట్ చేశానండి. ఫస్ట్ అయితే అరటికాయ చిప్స్ ఎలా చేశాను అనేది చాలా సింపుల్ అనమాట. ఇది నేను ఏంటంటే ముందు రోజు పప్పు వండిన పప్పు ఉన్నది, సో అందులో సైడ్ డిష్గా అరటికాయ చిప్స్ చేసేద్దాం, ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే నేను చాలా తతంగం పెట్టుకున్నాను కదా, అందుకని అరటికాయ చిప్స్ చేస్తున్నాను. అరటికాయ చిప్స్ ఏం లేదు, ఉప్పు నీళ్ళల్లో తొక్క తీసిన అరటికాయని ఉప్పు నీళ్ళల్లో వేసేసి కాసేపు ఉంచాను. ఆ తర్వాత అరటికాయ ముక్కల్ని ఒక పావు ఇంచి దలసరిగా కట్ చేసుకొని అందులో వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా అందులో వెంటనే జస్ట్ ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఆయిల్ కూడా వేయాలి. వేసేసి మొత్తం అంతా కూడా పట్టించేయాలన్నమాట. అరటికాయ ముక్కలకి అంతా పట్టించేసుకోవాలి. ఇది పట్టించడానికి కొంచెం టైం పట్టుద్ది, అయినా సరే బాగా కలపాలి. ఇది చాలా సింపుల్ ఈ రెసిపీ, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది అరటికాయ కూర వండితే తినలేని వాళ్ళు ఇలా ఈజీగా పెట్టేయచ్చు. ఇంకా అవి బాగా పట్టించిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని వేడి చేస్తున్నాను. ఈ నూనె వేడయ్యేలోపు శాండ్విచ్ ఇంక పిల్లలకి ఏదైనా బ్రేక్ పెడితే బాగుంటుంది అని అనిపించి వెంటనే శాండ్విచ్ వెజిటేబుల్స్ ఏమున్నాయని చెక్ చేస్తే క్యారెట్, కీరా, బీట్రూట్ ఉంది. ఇంకా ఇందులో మనం చాలా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాబేజీ, క్యాప్సికమ్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు, సో అందుకనే వాటిని పీల్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఆయిల్ అది వేసేసి వేడి చేస్తున్నాను అనమాట. ఇది బాగా వేడయ్యేలోపు వీటిని పీల్ చేసి బాగా వాష్ చేసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ పీల్ చేసే లోపల ఆయిల్ అనేది వేడైపోయింది. ఇంకా అరటికాయ చిప్స్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో వద్దు, సిమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఫ్రై చేసేసుకోవటమే. కొంచెం అటు ఇటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. ఇంకా అది వేగేలోపు ఈ గ్రేటర్ తోటి క్యారెట్, బీట్రూటు, కీరా ఇవి ఈ మూడు కూడా ఈవెన్గా తురిమేసుకుంటున్నానండి. నేను చెప్పాను కదా, ఇందులోనే cabbage, paneer, sweet corn, capsicum ఇవన్నీ కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నాకు టైం లేదు బ్రేక్ ప్యాక్ చేయడానికి, సో అందుకనే అవన్నీ కట్ చేయలేదు, నా దగ్గర లేవు కూడా. సో అందుకనే ఈ మూడు ఈ మూడిటితో మాత్రమే చేసేస్తున్నాను. ఇది నాకు చాలా సింపుల్ ఈజీ బ్రేక్ఫాస్ట్ అనిపిస్తుంది. బ్రెడ్ ఒకటి ఇంట్లో అవైలబుల్గా ఉంచుకుంటే బాగుంటుంది. ఇంకా చూసారు కదా, ఇలా గ్రేట్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఏమీ లేదు, మయోనైజ్ వేస్తున్నాను. మయోనైజ్ ఇష్టం లేని వాళ్ళు పన్నీరు, కా నానబెట్టిన కాజు పేస్ట్, కొంచెం మిరియాల పొడి వేసి గ్రైండ్ చేస్తే చక్కగా మయోనైజ్, హెల్దీ మయోనైజ్ అనేది రెడీ అయిపోతుంది. నేను కూడా ఆ హెల్దీ మయోనైజ్ వాడతాను, బట్ ఇప్పుడు అవన్నీ చేయటానికి అంత టైం లేదన్నాను కదా, అందుకనే ఈ మయోనైజ్ అనేది వేసేస్తున్నాను. ఇంకా ఈ మయోనైజ్ అనేది వేసిన లోపే ఇక్కడ ఈ అరటికాయలు అనేవి వేగిపోయాయి. కిందన టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకో వాయి చిప్స్ అనేవి వేసేసానండి. ఇంకా ఇవి చేత్తో స్పూన్తో కలపటానికి అంత టైం పట్టుద్దని వెంట వెంటనే చేయి పెట్టేసి కలిపేసాను, లేదంటే నీట్గా స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. ఈ లోపల బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ ఏం శాండ్విచ్ బ్రెడ్ కాదు, నార్మల్ మిల్క్ బ్రెడ్డే. శాండ్విచ్ బ్రెడ్ అంటే చాలా పెద్దది వస్తుంది. నాకేంటంటే నా దగ్గర ఉన్న ఈ శాండ్విచ్ మేకర్ చాలా చిన్నదనమాట. సో అందుకనే ఈ చిన్న బ్రెడ్డే తీసుకుంటాను. ఇదిగోటండి, ఇది అమెజాన్లో తీసుకున్నాను, వన్ నైంటీ రూపీస్ ఎంతో పడింది. దాని మీద ఏం చేస్తానంటే సింపుల్గా ఇలా గీ వేసేసాను, బటర్ కూడా వేసుకోవచ్చు. ఆ శాండ్విచ్ మేకర్లోనే గీ వేసేసి ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దీనికి ఈ మనం తయారు చేసుకున్న ఈ ఇది ఉంది కదా, మయోనీస్ వేసుకొని రా వెజిటేబుల్స్ తురుముకున్నాం కదా, దీన్ని స్ప్రెడ్ చేసేస్తాను. టమాటా సాస్ కూడా లేదండి, ఇంట్లో సామాన్లు అన్నీ నిండుకున్నాయి, అన్నీ తెచ్చుకోవాలి. సో వేసేసి బ్రెడ్ పెట్టేసి ఇంకా పైన కిందన ఆల్రెడీ ప్యాన్కి రాసాను కదా నెయ్యి, ఇంక ఈ బ్రెడ్ పైన కొంచెం నెయ్యి రాసేసి ఇంకా లాక్ చేసేసి సిమ్ మీద, చాలా డెడ్ సిమ్ మీద కాల్చాలి. ఇది తొందరగా మాడిపోతుంది. సో అందుకనే చాలా డెడ్ సిమ్ మీద పెట్టి కాలుస్తున్నాను. ఒక పక్క ఈ అరటికాయలు కూడా వేపేస్తూ ఉన్నాను.
ఒక పక్క అది కాలుతూ ఉన్నప్పుడే మిగతావి కూడా రెడీ చేసుకున్నానండి. మూడు శాండ్విచ్లు తయారు చేసుకుందాం అనుకున్నాను, అందుకనే మొత్తం ఆరు బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసి బయట పెట్టాను. ఈ శాండ్విచ్ తయారు చేసేటప్పుడు ఏంటి అంటే అలా వదిలేస్తే అయిపోదండి, అలా కన్ను వేసుకొని ఉండాలి దాని మీద, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి కదా. సో అందుకే వెంట వెంటనే పదే పదే తీసి చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మాడిపోతే ఇంక ఇంత కష్టపడి చేసింది వేస్ట్ అవుద్ది. ఇంకా ఇవి రెడీ చేస్తాను కదా శాండ్విచెస్ కాల్చడానికి, ఇంక ఈ లోపల ఎందుకు అని లంచ్ బాక్స్ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా శాండ్విచెస్ చూసారు కదా ఎంత నీట్గా కాలిపోయాయో, ఇలా చూసుకొని ఇంకా కట్ చేసేసుకొని ఇంకా పెట్టేసుకోవడమే, బ్యాగ్ బ్యాగ్లోనో బాక్స్లో పెట్టేసుకోవడం, డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకా మిగిలిన శాండ్విచెస్ కూడా నెమ్మదిగా కాల్చేసుకుంటున్నానండి. నాకు ఒకటి చూస్తే లంచ్ లంచ్ బాక్స్ ఇవ్వడానికి నాకు టైం అయిపోతుంది, సో గబగబా చేస్తున్నాను. ఇంక ఇలాగ చాకుతో కానీ లేదంటే ఇలాంటి కట్టర్ ఉన్నదనుకోండి, కట్టర్తో కానీ కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా స్టఫ్ ఇంత బాగుంది. ఇందులో మనం క్యారెట్, బీట్రూట్, కీరా వేసాం కాబట్టి మంచి ఫైబర్ అది వెళ్తుంది, హెల్దీ కూడా, కాసేపు ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. ఇంక నేను ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాను. అలాగే మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటి ఇందులోనూ ఉప్పు ఏమీ వేయలేదు అనేసి అని అనుకుంటున్నారు కదా. మయోనీస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది, అస్సలు ఉప్పు వేయకూడదు, ఆ సాల్టే సరిపోతుంది. ఇంకా అలాగే కొంచెం మిరియాల పొడి యాడ్ చేశానండి, అది చెప్పడం మర్చిపోయాను. కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకుంటే కొంచెం అరుగుద్ది అనమాట. ఇంకా ఇంకా అవన్నీ రెడీ చేసేసి ఇంకా పిల్లలకి క్యారేజ్ ఇవ్వడానికని వెళ్తున్నాను. లిఫ్ట్ కూడా లేదు. అంటే యాక్చువల్లీ నాకు మెట్లు ఎక్కి దిగడమే ఇష్టం, ఇలాగ వాకబుల్గానే చేస్తాను. బట్ ఒక్కొక్కసారి టైం ఉండదు కదా, అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చినప్పుడు లిఫ్ట్ యూజ్ చేస్తాను. సో లిఫ్ట్ లేదు అందుకనే, అంటే లిఫ్ట్ పని చేయటం లేదు, సో అందుకనే దిగిపోతున్నాను అనమాట. ఇంక ఈ లోపల ఏమైంది అంటే మినప్పప్పు నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టేశాను ఆల్రెడీ మార్నింగే. ఈ మినప్పప్పు ఏమైందంటే కొంచెం లైట్గా చూసుకోలేదు, చిన్నది పౌడర్ లాగా పురుగు పట్టినట్టుగా అనిపించింది. దాన్ని బాగు చేసి ఎండబెట్టాను. ఇంకా అది ఎండబెట్టినా కూడా మళ్ళీ వెంటనే పురుగు పట్టేస్తుందేమోనని ఇంకెందుకు లాస్ట్ అయిపోయింది, ఆ పురుగు పట్టింది దేవుడికి కూడా మనం పెట్టలేము అనేసి, ఇంకంటే వినాయక చవితికి కూడా యూజ్ చేయలేము అని ఏం చేస్తున్నానంటే ఇంకా పప్పు అంతా ఎంత ఉందో అంత నానబెట్టేశాను. నానబెట్టేసి రుబ్బేసుకుంటున్నాను. అయితే రుబ్బుకోవడానికి ముందు ఒక కప్పు వరకు శనగపప్పును నానబెట్టుకుంటున్నాను. ఇది దేనికి అంటే గారెల్లో వేయటానికి. ఇది ఎలా యూజ్ చేస్తాను ఏంటి అనేది చెప్తానండి. ఇంకా ఫస్ట్ అయితే ఉదయాన్నే పప్పు నానబెట్టేశాను. ఒక త్రీ అవర్స్ నానబెట్టేసి మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మినపగారెలు నేను చెప్పిన టిప్స్తోనే చెయ్యండి, సూపర్ అంటే చాలా సూపర్గా వస్తుంది. కొంచెం ముందుగా ప్రిపరేషన్ ఉండాలి అంతే. అలా ఉంటేనే మెత్తగా ఆయిల్ పీల్చకుండా నీట్గా వస్తాయండి చూడ్డానికి హోటల్లో వేసుకునేటట్టు. ఫస్ట్ అయితే రుబ్బేటప్పుడు ఐస్ క్యూబ్స్ చేసిన వాటర్ తోటి నేను మొత్తం కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకొని రుబ్బుకున్నాను అనమాట. కొంచెం గట్టిగా వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా గ్రైండ్ చేస్తున్నప్పుడే సాల్ట్ కూడా వేసేసాను. ఇగో చూసారు కదా, ఇలాగ ఈ కన్సిస్టెన్సీతో రావాలి, మెత్తగా ఉండాలి. ఇక్కడ చూసారు కదా రుబ్బు అనేది ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో. చూసారు కదా, ఇలా నిలబడాలన్నమాట. పప్పు అనేది కింద పడిపోతూ ఉన్నదనుకోండి ఆయిల్ పీల్ చేస్తుంది. సో రుబ్బు అనేది ఇలా ఇంత స్ట్రాంగ్గా ఉండాలి. ఇంక తర్వాత మూత పెట్టేసి, ఇవి నైట్ డిన్నర్ కని కదా అందుకనే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఉంచామనుకోండి భలే వస్తాయండి. ఈ టిప్ కంపల్సరీ యూజ్ చేయాలి. ఫ్రిడ్జ్లోని ఒక్క వన్ అవర్ అయినా సరే పెట్టామనుకోండి మంచిగా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట గారెలు, ఆయిల్ అస్సలు పీల్చదు. ఇంక ఈ లోపల నాకు ఈ మధ్య ఎక్స్ట్రా పని తగిలింది ఏంటి అంటే, మా పాపకి కాలు ఫ్రాక్చర్ అయ్యింది కదా, సో దానివల్ల one month almost one month కాలేజ్కి వెళ్ళలేదు. సో తనకి వర్క్ అనేది రిటర్న్ వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో తన నోట్స్లు అవి నాకు రాసి పెట్టి రాసి పెట్టమంది, చాలా రిక్వెస్ట్ చేసింది. సో నాకు కూడా రాయటం అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. నాకు చదవటం కంటే రాయటం చాలా ఇష్టం. సో అందుకనే ఇంకా సరే అనేసి ఇంకా తనకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. సో తన నోట్స్లు అంటే ఇంపార్టెంట్ లెసన్స్ అన్నీ కూడా రాసుకుంటేనే కదా తను ఫైనల్గా చదవడానికి అవుతుంది. సో అందుకనే రాస్తున్నాను. మళ్ళీ ఏమైనా మిస్టేక్ అవుద్దేమోనని నేను పెన్సిల్తో రాస్తున్నాను. చాలా ఉందండి నోట్స్. ఇప్పుడు నేను హెల్ప్ చేస్తేనే తను ఆ వన్ మంత్ వెళ్ళకుండా ఉండిపోయిన లెసన్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి చదువుకోగలదు. ఇంక ఇది నేను ఏం చేస్తున్నానంటే ఆఫ్టర్నూన్ టైంలో ఒక గంట టైం పెట్టుకుంటున్నాను, కేటాయిస్తున్నాను. ఆ గంటలో ఎంతవరకు రాయగలను అంతవరకు రాసేస్తున్నాను. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత టీ పెట్టేసుకున్నాను. ఇంత స్ట్రెస్ ఇంత ఇది అయిన తర్వాత కొద్దిగా మంచి స్ట్రాంగ్ టీ అది తాగితే బాగుంటుంది కదా. టీ పెట్టుకొని ఒక పక్క పాకం గారెలు, బెల్లం పాకం గారెలు చేయాలని అనుకుంటున్నాను కదా, దానికోసమని ఒక అరకిలో వరకు బెల్లం తీసుకొని కొద్దిగా తురిమేసుకున్నాను. తురిమేసుకొని వాటర్ పోసుకుంటున్నాను. దీని పాకానికి ఏమీ లేదండి, జస్ట్ గులాబ్ జాము, మనం గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, మరీ స్టిక్కీగా కాకుండా జస్ట్ ఇలా అంటుకుంటే చాలు. అలా పాకాన్ని మరిగిన తర్వాత వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి అలాగా బాయిల్ చేసి అలా ఉంచాలి, స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఇంకా ఫ్రిడ్జ్లోంచి ఈ గారెల రుబ్బు ఉంది కదా, అది బయటికి తీసాను. దాన్ని ఇంకొకసారి బాగా కలుపుతున్నానండి. ఇలా కలిపితే మొత్తం అంతా కూడా ఈవెన్గా, అంటే లోపల కొంచెం ఎయిర్ ఫామ్ అవుతుంది కదా, మొత్తం అంతా ఈవెన్గా కూడా కలుస్తుంది అనమాట. ఇంక ఈ లోపలే పక్కన కళాయిలోని కొంచెం ఆయిల్ వేసేసి వేడి చేస్తున్నాను. వేడి చేసేసి ఏం లేదు, గారెలు వేసేస్తున్నాను. నేను గారెలు ఒక చేత్తోటే వేసేస్తానండి, రెండో చేతిని యూజ్ చేయకూడదు. చాగ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఒకసారి చెప్పారు, గారెలు ఎప్పుడూ రెండు చేతులతో, అంటే కుడి చేతితో తీసి ఎడం చేతి మీద అరిటాకు ఏదో వేసుకుని దాన్ని మళ్ళీ నూనెలోకి వదలకూడదు, ఎప్పుడైనా సరే ఒక చేతితోటే వెయ్యాలి. అంటే దేవుడికి నైవేద్యం పెడతాం కదా, సో అందుకనే ఒక చేతితోటే నాకు ఫస్ట్ నుంచి అలవాటు. సో అలా వేసేస్తున్నాను అనమాట.
ఇంకా వీటిని ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుతూ. ముందుగానే ఫ్రిడ్జ్లోంచి బయటకు తీయాలండి, లేదనుకోండి కొంచెం నూనెలో వేసిన వెంటనే కొంచెం చిటపట్లాడతాయి అన్నమాట గారెలు. సో అందుకని కొద్దిగా చెయ్యి తీయాలి. ఇంకా ఈ లోపల పాకంలో కొంచెం యాలకుల పొడి అది వేసుకున్నాను. ఇంకా ఈ గారెలు మరిగిన వెంటనే, అదే వేగిన వెంటనే వీటిని తీసి డైరెక్ట్గా ఇంకా కొంచెం ఆయిల్ అది తీ కిందకి పడిపోయిన తర్వాత ఈ పాకంలో వేసి ఒక సైడ్ అంతా కూడా సిమ్లో పెట్టి ఉడికించాలి పాకంలోని. ఇవి ఏంటంటే గులాబ్ జాములు ఎలాగా మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తాయో అలాగే వస్తాయి ఈ టిప్ యూస్ చేస్తే. కొంచెం సేపు అయితే పాకంలో ఉడికించాలి. పాకం వచ్చేసి గులాబ్ జాములకి ఎలాగైతే మనం కన్సిస్టెన్సీ అనేది ఉంటుందో అదే కన్సిస్టెన్సీతో పాకాన్ని తీసుకోవాలి. ఇంకా వీటిని ఒక పది నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత మళ్ళీ వాటిని తిప్పి మళ్ళీ ఒక్క పది నిమిషాలు బాయిల్ చేయాలి. ఈ లోపలే రెండో రెండో వాయి కూడా గారెలు వేసేసాను. నేను ఇప్పటి వరకు మన ఛానల్లోని ఎప్పుడు కూడా పాకం గారెలు చూపించలేదు, ఎందుకంటే నేను ఇప్పటి వరకు చేయలేదు కాబట్టి. సో ఇంకా పది నిమిషాలు ఇటువైపు కూడా పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ రెండో వాయ గారెలు ఉంటాయి కదా అవన్నీ కూడా వేశాను. ఇలా అర కేజీ అర కేజీ పాకానికి నాకు అర కేజీ బెల్లంతో చేసిన పాకానికి నాకు మూడు వాయిల వరకు నేను గారెలు అవి వేశానండి. ఒక్కో వాయికి ఏడేసి గారెలు చొప్పున వచ్చినాయి. ఒక ఫస్ట్ వాయికి అయితే ఎనిమిది గారెలు వచ్చాయి, తర్వాత వాయికి ఏడు వేసాను, ఎందుకంటే నాకు కొంచెం తక్కువ పాకం గారెలు కావాలి కాబట్టి. ఇంక ఇవి ఇలాగ ఈ పాకం గారెల పని అవుతుంటేనే ఇంకా సరే అని ఇంక చాలు అనుకునేటప్పుడు మిగిలిన పప్పు రుబ్బులో ఏం చేశానంటే ఫస్ట్ అయితే అల్లం తురుము, పచ్చిమిర్చి తురుము వేశాను. ఇంకా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నానబెట్టిన శనగపప్పు అండి. నేను మా అపార్ట్మెంట్లో ఒక ఆంటీ నాకు గారెలు ఇచ్చారు, అందులో ఇలా నానబెట్టిన శనగపప్పు వేశారు, సూపర్గా ఉన్నాయి గారెలు. అప్పటి నుంచి నేను కూడా ఇలా నానబెట్టిన శనగపప్పు పప్పు రుబ్బులో వేస్తున్నాను. ఇంకా అలాగే శనగపప్పుతో పాటు కొంచెం జీలకర్ర, కత్తిరి కట్ చేసిన కరివేపాకు వేసాను. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, ఇలా మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. బట్ కంపల్సరీ శనగపప్పు వేయండి, సూపర్ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా సాల్ట్ అయితే ముందే వేసుకున్నాను కదా, పప్పు రుబ్బేటప్పుడే నేను సాల్ట్ వేసుకున్నాను. పాకం గారెలకు కొంచెం తక్కువ సాల్ట్ ఉండాలి, సో అవసరమైతే ఇందులోకి మనం ఇంకొంచెం సాల్ట్ వాడుకోవచ్చు. ఏది ఈ కారం గారెలకు వేసుకుంటున్నాం కదా, వాటికి కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే మొత్తం ఇంకా పాక గారెలు అన్నీ కూడా అయిపోయాయి. పాకం గారెలు ఇంకా వాయి అయిపోయినాయి. ఆల్రెడీ మసాలా కారం గారెలు వేసేసాను అనమాట. సో అందుకని ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ ప్లేట్లోకి తీసాను కదా గారెలు, అవన్నీ కూడా మళ్ళీ ఈ పాకంలో వేసేస్తున్నాను. అదంతా పూర్తిగా పీల్చుకోవాలి, బాగా పీల్చుకోవాలి కదా, అందుకనే వేసేసి మళ్ళీ సిమ్లో పెట్టి ఒక్క పది నిమిషాలు అలాగ ఉడికించేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేసేయడమేనండి.
సూపర్ ఎమ్మీగా వచ్చేస్తాయి. ఇంక చూసారు కదా, ఫస్ట్ వాయి వేసేసాను, ఇలా వచ్చినాయి. ఇంక సెకండ్ వాయి కూడా వేస్తున్నాను. ఏంటంటే నేను నేను నా చేత్తో వేసినవి కొంచెం చిన్న చిన్న గారెలు వేస్తాను, అంటే ఎక్కువ గారెలు వస్తాయి అని. ఎందుకంటే మా ఇంట్లోని ఇలా వేస్తూ ఉంటే అలా తీసేసుకొని తినేస్తూ ఉంటారు. నేను అట్లీస్ట్ నేను ప్రజెంటేషన్ కోసం, ప్లేటింగ్ కోసం చేయడానికి కూడా నాకు గారెలు ఉంచట్లేదు, వేస్తూ ఉంటే తీసేసుకొని తినేస్తూ ఉన్నారనమాట. అందులోని బయట చల్లచల్లగా వర్షం పడుతుందండి. మరి వర్షం పడుతున్నప్పుడు ఇలాంటివి ఇంట్లో వండితే తీసుకొని తినకుండా ఎలా ఉంటారు? సో ఆ క్రేవింగ్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇంక నేను ఇప్పుడు ఆల్రెడీ వేసిన గారెలు ఒకటి చూపిస్తున్నాను చూడండి, లోపల ఎలా ఉంటుందో. అండ్ చూడడానికి చూసారు కదా ఎంత బాగుందో. స్మూత్గా రుబ్బుకుంటే మనకి లుక్ అనేది మంచి ప్రొఫెషనల్ లుక్ అనేది వస్తుంది. ఇంకా ఈ గారెలు కారం గారెలు అలా వచ్చాయి కదా, ఇంకా బెల్లం గారెలు ఎలా వచ్చాయో చూపిస్తాను చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నేను వెంటనే నేను చూపిస్తున్నాను. అంటే ఇవి ఏంటంటే బెల్లం గారెలు లోపల పాకం పీల్చడానికి కొద్ది టైం పడుతుంది, ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది. నేను వెంటనే చూపిస్తేనే ఇలా ఉన్నాయంటే ఇది ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత తీసిన వీడియో అనమాట. అంటే మార్నింగ్, మరుసటి రోజు మార్నింగ్ తీసిన వీడియో. ఇగో ఇలా వచ్చినాయండి. కట్ చేస్తే మీకు లోపల ఆల్మోస్ట్ ఈ గులాబ్ జామ్స్కి ఎలా వస్తుందో అలాగే చక్కగా మెత్తగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇంకా పాకం అయితే ఏం మిగలలేదు, ఇంకా అలా కరెక్ట్గా సరిపోయింది. ఇగో చూసారు కదా, లోపల వరకు పీల్చుకుందనమాట. సో నేను చాలా మంచి టిప్స్తో నేను ఈ వీడియో అనేది షేర్ చేశానని అనుకుంటున్నానండి. ఇంకా వీడియో చివరికైతే వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.